మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్లు అనేది వచ్చినాయి మనకి పట్టు శారీలో. చూడండి, సిల్వర్ జరీ అనే వర్క్ వచ్చేసింది. కింద కూడా చూసినట్టయితే మంచిగా లావెండర్ కలర్ లో, వంకాయ కలర్ లో మనకి అనేది వర్క్ అనేది దీని తగ్గట్టు దీనికి రెడీ అయితే ఎంత లుకింగ్ వస్తుందో మీకే తెలిసే ఉంటది. ఎంత బాగుంది చూడండి. కింద కూడా బోర్డర్ చూసుకున్నట్టయితే బాగా పెద్దగా నేను రాలేదు, చిన్నగా కూడా రాలేదు, మంచిగా మిడిల్ సైజ్ లో అనేది బార్డర్ అనేది మనకి ఇచ్చేసారు. హలో అందరికి, ఇప్పుడు మీకోసం మీకు తక్కువ రేట్లో కావాలా, మీరు ఇంట్లో బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా? తక్కువ రేట్లో అంటే మనకి సూరత్ లో మ్యానుఫ్యాక్చర్ అంటే అందరూ చెప్తారు మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్. మనం ఈ రోజు తెచ్చేసిన మన జే అంబాపతిలో మనకు వచ్చేసి అందరికీ తెలుసు, జే అంబాపతి అంటే మన తెలుగు వారి షాప్, మనకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇచ్చిందని అందరికీ తెలుసు. హైదరాబాద్ లో అక్కడ ఇక్కడ తీసుకున్న కంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకుంటే మీకు మంచి మంచి లాభాలు వస్తాయి. ఎక్కడ నుంచి స్టార్టింగ్ రేట్ అనుకుంటున్నారు? ఓన్లీ 85 రూపీస్ నుంచి మన కాడ స్టార్టింగ్ రేట్. ఇంకేంది, ఫటాఫట్ కలెక్షన్ చూసేద్దాం రండి. చూసేద్దామా ఫటాఫట్. నా కాడైతే మంచి మంచి కలెక్షన్లు ఉన్నాయి చూడండి. విత్ పోస్టర్ తో సహా మనకి పోస్టర్ కూడా ఎలా వచ్చిందో మనకి రియల్ గా కూడా అలానే వస్తుంది. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్లు అనేది వచ్చినాయి మనకి పట్టు శారీలో. చూడండి, సిల్వర్ జరీ అనే వర్క్ వచ్చేసింది. కింద కూడా చూసినట్టయితే మంచిగా లావెండర్ కలర్ లో, వంకాయ కలర్ లో మనకి అనేది వర్క్ అనేది వచ్చింది. దీంట్లో పళ్ళు కూడా చూసుకున్నట్టయితే ఎంత మంచిగా రిచ్ పళ్ళు అనేది ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చూసుకున్నట్టయితే ఎంత మంచిగా ఉంది చూడండి, విత్ టజల్ తో సహా వచ్చేసింది. మొత్తం జరీ వర్క్ అనేది వచ్చింది మనకి చూసినట్టయితే. దీని మీద ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, ఆషాఢం వస్తుంది, రాఖీ పండుగ కూడా వస్తుంది కాబట్టి మీకు ఎవరికైనా గిఫ్ట్ లాగా మీ చెల్లెళ్ళకి అక్కలకి ఇవ్వాలనుకున్నా కూడా ఇలాంటిది ఇస్తే మీకు మంచిగా మంచి బడ్జెట్ లో మంచిగా మీకు వస్తుంది అన్నట్టు. ఎంత మంచిగా ఉంది చూడండి. దీని ఫినిషింగ్ కూడా చూడండి, మొత్తం ఆల్ ఓవర్ అనే డిజైన్ వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. ఇందులో 8 కావాలంటే 8, ఒక్క పీస్ లో మనకి ఎన్ని కలర్స్ కావాలనుకున్నా అన్ని కలర్స్ అనేవి దొరుకుతున్నాయి. ఇది చూసినట్టయితే చూడండి ఎంత మంచిగా ఉందో. ఇది పింక్ కలర్ లో అనేది వచ్చేసింది మనకి, సిల్వర్ జరీ అనేది వచ్చేసింది. దీని మీద మనం సిల్వర్ జ్యువెలరీ అని వేసుకుంటే దీని తగ్గట్టు దీనికి రెడీ అయితే ఎంత లుకింగ్ వస్తుందో మీకే తెలిసే ఉంటది. ఎంత బాగుంది చూడండి. ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఎంత బాగుంది చూడండి. ఒక్కసారి అయితే అనేది బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేస్తే మంచి మంచి లాభాలు వస్తాయి. దీని ప్రైస్ తెలుసుకున్నట్టయితే బయట అయితే 2000 3000 అనుకుంటున్నారు, కానీ మన కాడ వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో మాత్రమే స్టాల్ అవుతుంది. మన కాడ వచ్చేసి ఓన్లీ 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. ఇంత మంచి మంచి కలెక్షన్లు, ఇందులో కలర్స్ డిజైన్స్ అనేది కూడా మనకు అవైలబుల్ దొరుకుతుంది. ఇంత మంచి మంచి కలెక్షన్లు, డిజైన్ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత మంచిగా ఉంది, ఎంత నీట్గా అనేది డిజైన్ అనేది మనకి ఇచ్చేసారు. కింద కూడా బోర్డర్ చూసుకున్నట్టయితే బాగా పెద్దగా నేను రాలేదు, చిన్నగా కూడా రాలేదు, మంచిగా మిడిల్ సైజులో అనేది బార్డర్ అనేది మనకి ఇచ్చేసారు. ఇది చూసుకున్నట్టే చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ అనేది వచ్చేసింది. మొత్తం ఇది జరీ వర్క్ అన్నట్టు మనకి వాష్ చేసినా కూడా పోదు. పట్టు శారీస్ అంటే మీకు తెలిసే ఉంటది ఎలా ఉంటుందో.
అందుకనే మనకి ఎంత మంచి మంచి కలెక్షన్లు అనేది మీకోసం తెచ్చేసాను. ఒక్కసారి అయితే బిజినెస్ పెట్టండి, మనకాడ సిఓడి కూడా ఫెసిలిటీ ఉంది. ఇది చూసినట్టయితే చూడండి, నెక్స్ట్ చూసినట్టయితే అయితే మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. పింక్ అనేది మనకి గులాబీ కలర్ అనేది బార్డర్ వచ్చింది. దీంట్లో చూసుకున్నట్టయితే పికాక్లు అనేది వచ్చినాయి. ఎంత బాగుంది చూడండి, పిట్టలు అంటారు, పిట్టలు అనేది వచ్చినాయి మన కాడ. దీని బట్ట కూడా చూసుకున్నట్టయితే మొత్తం షైనింగ్ లో అనేది వచ్చేసింది బట్ట కూడా. దీన్ని చూసుకున్నట్టయితే మనకి పిట్టలు అనేది వచ్చినాయి. ఇంత చూసుకున్నట్టయితే కింద కూడా పింక్ కలర్ అనేది బార్డర్ అనేది వచ్చింది. దీన్ని మొత్తం చూసుకున్నట్టయితే ఎంత సూపర్ ఉంది చూడండి. దీని పళ్ళు అనేది కూడా మనకి రిచ్ పళ్ళు అనేది ఇచ్చేసారు. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ లోనే వచ్చింది. ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి, మొత్తం జరీ వర్క్ తో వచ్చేసింది. మీకు పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా ఎటైనా వెళ్ళినా కూడా ఇంత మంచి మంచి కలెక్షన్లు అస్సలు మిస్ కాకుండా ఒక్కసారి అయితే పెట్టి చూడండి. ఎంత మంచి లాభం వస్తుంది అనేది మీరే నాకు కాల్ చేసి అనేది చెప్తారు. ఒక్కసారి అయితే మెసేజ్ అయినా మన స్క్రీన్ పైన అయితే మన నెంబర్ అనేది ఉంటుంది, ఒక్కసారి మెసేజ్ అయినా కాల్ అయినా చేయండి. మీకు బిజినెస్ ఎలా పెట్టాలి అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నట్టు. ఇది చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం జరీ వర్క్తోనే వచ్చేసింది. ఇది కూడా దీన్ని చూసుకున్నట్టయితే మనకి టెంపుల్ అనేది గుడి అనేది డిజైన్ అనేది వచ్చింది. మొత్తం ఫ్లవర్ తో డిజైన్ అనేది వచ్చింది, మొత్తం వీవింగ్ వర్క్ తోని. ఇందులో కూడా మొత్తం కొత్తగా కనిపిస్తుంది. ఇది బట్ట కూడా చూసినట్టయితే మంచి బట్టలో కనిపిస్తుంది మీకు. సిల్క్ బేస్ లో ఫ్యాబ్రిక్ గుడి గురించి కూడా మనకి గట్టిగా ఉంటుందా సాఫ్ట్ ఉంటుందా అని కూడా టెన్షన్ పడకండి. మంచిగా మెత్తటి ఫ్యాబ్రిక్ లో లాగానే ఉన్నది. చూడ్డానికి ఫ్యాన్సీ లుక్ అనేది ఇస్తుంది. ఎంత బాగుంది చూడండి. కొత్త కొత్త డిజైన్స్ అనేది మనకి కూడా వచ్చేసినాయి మన జే అంబాపతిలో. ఒక్కసారి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకే కనిపిస్తుంది ఇది ఎంత లాభం వస్తుంది ఎంత నష్టం వస్తుందని. మీరు బిజినెస్ ఎంత పెట్టాలని కూడా ఆలోచిస్తున్నారా? ఓన్లీ ఒక 15,000 నుంచి 20,000 మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇంత మంచి మంచి కలెక్షన్లు చూడండి, నాకైతే ఫుల్ నచ్చేసినాయి. ఇంత మంచి కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది చూసినట్టయితే మొత్తం జరీ వర్క్ అనేది వచ్చేసింది. ఇది చూసినట్టయితే మనకి బ్లౌజ్ కూడా అనేది అవైలబుల్ ఉంటుంది ఇందులో. ఇది పట్టు శారీస్ ఓపెన్ చేస్తే మడత పెట్టడం కష్టం కాబట్టి మీకు తెలిసే ఉంటుంది. అందరు పట్టు శారీస్ మీకు కూడా ఓపెన్ చేయకండి, మీ కస్టమర్లు వస్తే విత్ పోస్టర్ కూడా చూపించినా చాలు. ఇది అనేది బాక్స్ ప్యాకింగ్లో కూడా మీకు అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది చూసుకున్నట్టయితే మనకి బ్లూ కలర్లో మొత్తం సబ్బు కలర్లో అనేది బార్డర్ అనేది ఇచ్చింది. మొత్తం సిల్వర్ జరీ వర్క్ అనేది వచ్చేసింది. దీని తగ్గట్టు తయారైతే మీకే కనిపిస్తుంది ఎంత మంచి మంచి కలెక్షన్లు, ఎంత మంచి మంచి డిజైన్స్. మీరు సూరత్కి రావాలనుకున్నా కూడా ఒక్కసారి కాల్ చేయండి, మీకు ఎలా రావాలో అనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నట్టు. ఇది చూసుకున్నట్టు చూడండి, మొత్తం మల్టీ కలర్లో అనేది వచ్చేసింది. గ్రీన్ అండ్ ఎల్లో అండ్ మంచి కలర్లో వచ్చేసింది. ఇది పెళ్ళిళ్ళకైనా పెళ్లి కూతురైనా కట్టుకున్నా కూడా మంచిగా ఉంటది. ఎంత బాగుంది చూడండి, బార్డర్ కూడా వచ్చినట్టయితే ఎంత సూపర్గా ఉంది. దీని పళ్ళు చూసేద్దాం రండి.
ఇది చూసినట్టయితే పళ్ళు చూసినట్టయితే ఎంత బాగా వచ్చింది చూడండి. వా, నాకైతే మంచిగా నచ్చేసింది. ఎంత బాగుంది చూడండి. కలర్ అయినా డిజైన్ అయినా కూడా ఎంత మంచిగా ఉంది. ఇలాంటి కలెక్షన్లు పెట్టుకోండి, మీకు అనేది లాభం అనేది వస్తుంది. మీరు హైదరాబాద్లో అక్కడ ఇక్కడ తీసుకున్న కంటే మన సూరత్లో మన తెలుగువారి షాప్లో తీసుకోండి, మీకు అనేది లాభం అనేది తెలుస్తుంది. ఇక్కడ చూసినట్టయితే చూడండి, మన కాడ ఎంత మంచి మంచి కలెక్షన్లు అనేవి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి ప్యాకింగ్ కూడా ఎంత మంచిగా నీట్గా అనేది ఇస్తుందో. మనకి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఇది. మీరు టెన్షన్ పడకండి, మన క్వాలిటీ కూడా ఎట్లా ఉంటుందో మంచి మంచి క్వాలిటీలోనే వస్తుంది. మీకైతే ఇంతసేపు చూపించే ఉన్నాను. ఈ డిజైన్లో కూడా కలర్స్ అనేది మనకి ఇలా వస్తుంది. కలర్ చార్ట్ అనేది ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. మంచిగా మనకి లావెండర్ కలర్లు జరీ వర్క్ తోని ఎంత మంచి మంచి కలర్, సిల్వర్ అయినా చూడండి, లావెండర్ కలర్ కూడా ఎంత బాగుంది. కాంబినేషన్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ లో అనేది వచ్చేసింది. ఇంకోటి చూసుకున్నట్టయితే చూడండి, ఇట్లా సెట్ వైజ్ మనకి బల్క్ లో తీసుకోవాల్సి ఉంటది. సింగిల్ పీస్ అయితే రాదు మన కాడ. ఎంత మంచిగా ఉంది చూడండి, ఎంత మంచి మంచి కలెక్షన్లు అనేది వచ్చినాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు మనకు వీడియో ఎక్కువ చేయలేం కాబట్టి మనకు ఓన్లీ శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాం. ఈ పక్కన కూడా చూసుకున్నట్టే చూడండి, మీకు ఒకే కలర్లో 100 పీసులు కావాలన్నా కూడా ఒకే కలర్లో ఒకే డిజైన్లో కూడా మనకి 100 పీసులు అనేది అవైలబుల్ ఉంటుంది. ఈరోజు కనిపిస్తుందిగా మీకు చూసినట్టయితే ఒక్క డిజైన్లో కూడా మనకి ఇప్పుడు 3-4 అనేది ఇక్కడ ఉన్నాయి. మీకు ఒకవేళ ఒక్క డిజైన్లో మీకు ఎవరికైనా కావాలనుకున్నా కూడా 10 డిజైన్లు, 10 చీరలు, 100 చీరలు, 1,00,000 చీరలు కావాలనుకున్నా కూడా మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి ఈజీగా అవైలబుల్ దొరుకుతుంది. ఈరోజు చూసినట్టయితే చూడండి, నాకాడైతే మంచి మంచి బంచులు ఉండే ఎంత మంచి మంచి కలర్స్, ఎంత మంచి మంచి డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇంత మంచిగా చెప్పిన కదా, ఒక్కసారి అయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ప్రతి ప్రతి ఒక్కసారి చెప్తూనే ఉంటాను. మనకు ఆడ ఎక్స్చేంజ్ అయితే ఫెసిలిటీ ఉన్నది, 6 మంత్స్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉన్నది. ఒక్కసారి బిజినెస్ అని పెట్టండి, మీకు అనేది నష్టం అనేది రానివ్వదు మన జయ అంబాపతి. ఒకవేళ తీసుకున్నా కూడా ఒక్క బల్క్లో ఒక్క చీర మెలిగిపోయినా కూడా మనం రిటర్న్ అనేది ఇస్తున్నాం. అస్సలు టెన్షన్ పడకండి. టెన్షన్ లేకుండా ఒక్కసారి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని డిజైన్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Take care, bye.